గోశాలలో కనీసం సౌకర్యాలు నిల్లు. గోశాలకు మేత వేసే నాదుడే కరువయ్యాడు. మేత గడ్డి ఎక్కువ ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా గోశాలలో ఉదయం ఎనిమిది గంటల నుండి రెండు గంటల వరకు ఏ ఒక్కరు కూడా ఈ సరౌండింగ్లో లేరు. గేటుకి తాళం వేయడం జరిగింది. కానీ గోశాలలో ఆవులు బక్క చిక్కిపోయినాయి. వాటికి మేత కానీ నీళ్ళు కానీ వేసే నాదుడే లేరు. వీటిపైన గోశాలకు సంబంధించిన అధికారిపై చర్యలు తీసుకోవాలని, గోశాలకు చాలామంది దాతలు భారీ మొత్తంలో డబ్బులు ఇస్తున్నారు. కానీ దానికి సక్రమంగా గోశాలను నిర్వహించే నాదుడే కరువయ్యాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో గోశాల పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. ఆవులు చూడండి, బక్కు చిక్కిపోయినాయి. ఉదయం నుంచి మేత వేసే నాదుడు కానీ నీళ్లు పెట్టే నాదుడు కానీ లేరు. వీటిపైన గోశాల నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని కోరుచున్నారు, భక్తాదులు కోరుచున్నారు.